మహాపరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి నా ఆత్మీయ సహోదరి సహోదరులకు, సత్యాన్వేషకులందరూ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహా ఉచితమైన కృపను బట్టి సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు Volume-2 books, అలాగే సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు Volume-3 బుక్స్ని మరి ముద్రించుటకు దేవాది దేవుడు ఎంతగానో కృప చూపించారండి. మరి మీ అందరి ప్రార్థన సహకారాన్ని బట్టి దేవుడు ఈరోజు మన బుక్స్ మన చేతికి రావటం జరిగింది. ముందుగా బుక్ చేసుకున్నటువంటి వారికి శనివారం రోజున, అంటే ఈ రోజున మరి మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఈ బుక్స్ని ఆర్డర్ చేసుకోకపోతే త్వరగా ఆర్డర్ చేసుకోండి. మీ అందరికి కూడా ఈ బుక్స్ ఎంతగానో ఉపయోగపడతాయి. బైబిల్లో బూతులు ఉన్నాయి, బైబిల్లో వావి వరస లేవని ఎవరైతే బైబిల్ గ్రంథం మీద, యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వం మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారో అలాంటి వారికి బుద్ధి చెప్పే పుస్తకాలు ఇవి. ఎన్నో భారతీయులకు తెలియని ఎన్నో విషయాలు ఈ గ్రంథాల్లో మనకుంటది. అలాగే సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు Volume-1 అనమాట. ఇది ఆల్రెడీ అంత ముందే ప్రింట్ చేశాము. మరి ఈ మూడు బుక్స్ కావాల్సినటువంటి వారు, ఇంకా కావాల్సినటువంటి వారు మరి స్క్రీన్ మీద కనపడే 9701751027 అనే నెంబర్కు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మీరు బుక్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. చాలా అమూల్యమైన విషయాలు ఎన్నో, మనకు భారతీయులకు చెప్పకుండా మనువాదులు దాచిపెడుతున్నటువంటి ఎన్నో విషయాలు ఈ మూడు బుక్స్లో మీకు తెలుస్తాయి. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని, సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటూ, మరి ఈ బుక్స్లో సనాతన ధర్మంలో ఉన్నటువంటి స్త్రీల గురించి ఎన్నో విషయాలు కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా వాస్తవాలను తెలుసుకొని మరి బుద్ధి చెప్పండి. బైబిల్లో బూతులు ఉన్నాయి, బైబిల్లో వావి వరసలు లేవు అన్నటువంటి వారికి ఈ బుక్స్ని మీ దగ్గర పెట్టుకొని చదివి వాళ్ళను కూడా ప్రశ్నించి బుద్ధి చెప్పాలని కోరుకుంటూ, కావాల్సినటువంటి వారు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మరి ఈ బుక్స్ని ఆర్డర్ పెట్టుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.